Siddipet జిల్లా కొండపాక మండలం దుద్దెడ గ్రామంలో తనను బలపరిచిన వార్డు సభ్యులతో కలిసి సర్పంచ్ అభ్యర్థి గోనె శ్రీనివాస్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో భాగంగా తనను గెలిపించాలని ఓటర్లను వేడుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 20 సంవత్సరాలుగా క్రియాశీల రాజకీయాల్లో ఉండి ప్రజాసేవ చేస్తున్నానని తెలిపారు. ప్రజలు ఈసారి తనను గెలిపిస్తే ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు కల్పించి గ్రామంలోని విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో చేరే విధంగా కృషి చేసి తల్లిదండ్రులకు ఆర్థిక భారం లేకుండా చేస్తానన్నారు. అలాగే ప్రయాణికులు ఇబ్బందులు పడకుండా మరుగుదొడ్లు నిర్మిస్తానని, బస్టాండ్ను పూర్తి స్థాయిలో వినియోగంలోకి తెచ్చేందుకు కృషి చేస్తానన్నారు. గ్రామ ప్రజలంతా తప్పకుండా లేడీ పర్సు గుర్తుకు ఓటు వేసి తనను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
ప్రస్తుతం జరుగుతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో దుద్దెడ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా నేను గోనె శ్రీనివాస్ అనే వ్యక్తిని పోటీలో నిలబడ్డాను. గత 20 సంవత్సరాల పైబడి నేను రాజకీయాల్లో క్రియాశీలకంగా పనిచేస్తూ అందరికీ సేవలు అందిస్తూ ముందున్నాను. అట్టి సందర్భంలో ఈరోజు అవకాశం వచ్చినందున నేను సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్నాను. మరి నాకు సర్పంచ్గా అవకాశం ఇస్తే గ్రామ ప్రజలందరికీ కూడా ప్రతి విషయంలో నాకున్న అవగాహన మేరకు అన్ని విషయాల్లో నాకు అవగాహన ఉంది కాబట్టి ప్రతి విషయంలో నేను అవగాహనతో పనిచేస్తూ అందరికీ అందుబాటులో ఉంటానని నేను సవినయంగా మనవి చేస్తూ ముందుకొచ్చాను. ఈరోజు నేను పెట్టుకున్నటువంటి లక్ష్యం సర్పంచ్గా ముందు ప్రథమ కర్తవ్యం నేను చేయాల్సింది రైతులకు సంబంధించి వడ్ల కొనుగోలు కేంద్రం శాశ్వత ప్రాతిపదికన ఏర్పాటు చేయడం కోసం దానికోసం నేను పూనుకున్నాను. పనులు చేస్తానని ముందుకొచ్చాను. మరియు డంపింగ్ యార్డ్ విషయంలో కానీ ఇంకే విషయంలో కానీ అన్ని విషయాల్లో అందరితో అందుబాటులో ఉండి సేవలు అందిస్తానని ముందుకొచ్చి నాకు లేడీ పర్సు గుర్తు 5వ నంబర్పై గుర్తు ఓటు వేసి గెలిపించాల్సిందిగా దుద్దెడ గ్రామ ప్రజలందరినీ కూడా సవినయంగా నమస్కరిస్తూ చేతులు జోడించి వేడుకుంటున్నాను.